హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అందించండి. మాటలు వింటున్న శృతికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. తన ఫ్రెండ్ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నానని ప్రౌడ్గా ఫీల్ అవ్వాలో లేక తన హస్బెండ్పై పెంచుకున్న ప్రేమని శాశ్వతంగా సమాధి చేసుకున్నందుకు బాధపడాలో అర్థం కావడం లేదు. అయితే ఐశ్వర్య ప్లాన్ మాత్రం బాగానే వర్కౌట్ అయింది. ఐశ్వర్యని ఎలా కన్విన్స్ చేయాలో తెలియని శృతి, ఐషు నువ్వంటే గౌతమ్కి చాలా చాలా ఇష్టం, నీతో కలిసి లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నాడు. ఆ రోజు అనుకున్నకుండా జరిగిన దాంట్లో నా ప్రమేయం లేదని నువ్వు అర్థం చేసుకుంటే చాలు అంతే. ఐశ్వర్య ఏదో బాధపడుతున్నట్లు చూస్తూ, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఈ ఇంట్లో వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు, ఇంకా గౌతమ్కి నాకు పెళ్ళి ఎలా చేస్తారు అని అడిగింది శృతి బాధపడుతూ. అబ్బా అది కాదు ఐషు, ఐశ్వర్య వైపు చూస్తూ దానికి ఐశ్వర్య రెస్పాండ్ అవుతూ, శృతి నువ్వు చెప్పేదంతా నేను బాధపడకూడదు అని నువ్వు ఓదార్చడానికి నాకు బాగా తెలుసు, కానీ సిక్స్ మంత్స్ తర్వాత గౌతమ్ నీకు డైవర్స్ ఇవ్వకపోతే నాకు సూసైడ్ చేసుకోవడం తప్ప మరో ఆప్షన్ లేదు. గౌతమ్ లేని లైఫ్ లీడ్ చేయడం కన్నా చనిపోవడమే నాకు బెటర్ అని అంది గట్టిగా ఏడుస్తూ. శృతి ఆ మాటలకు హట్ అయ్యింది. తన ఫ్రెండ్ తన మీద నమ్మకాన్ని వమ్ము చేసినందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అయింది. తర్వాత ఐశ్వర్య కలబొల్లి ఏడుపులు ఏడుస్తూ తిరిగి తన రూమ్కి వెళ్ళిపోయింది. శృతి చాలాసేపు చాలా బాధపడుతూనే ఉండిపోయింది. తన మనసులో ఎంత బాధ ఉన్నా కూడా గౌతమ్కి డివోర్స్ ఇవ్వడానికి డిసైడ్ అయింది. ఒక నిర్ణయానికి వచ్చిన దానిలాగా లేచి ఫ్రెష్ అయ్యి ఎలా అయినా సరే గౌతమ్ ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేయాలని ఆఫీస్కు బయలుదేరింది. గౌతమ్ తన మీటింగ్ కంప్లీట్ చే అయ్యాక శృతి ఆఫీస్లో వర్క్ చేసుకోవడం చూసి శృతికి కాల్ చేసి ఆమెని తన క్యాబిన్కి రమ్మని చెప్పాడు గౌతమ్. కాల్ కట్ చేసిన తర్వాత శృతి వెంటనే గౌతమ్ క్యాబిన్లోకి వెళ్ళింది. గౌతమ్ కళ్ళలోకి చూడలేక తల వంచుకుని నిలబడింది. గౌతమ్ కాస్త కోపంగా, నేను పంపించిన వాయిస్ నోట్ నువ్వు చూడలేదా? వెంటనే వర్క్ కంప్లీట్ చేసి నాకు సబ్మిట్ చేయి అని ఆర్డర్ వేశాడు. వేరే ఏదో మాట్లాడుతూ అనుకుంటే గౌతమ్ వర్క్ గురించి మాట్లాడే అనుకుంటూ సరే అని తల ఊపింది. గౌతమ్ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసి ధైర్యం లేక శృతి తల వంచుకుని అలాగే నిలబడింది. తర్వాత దాని సీట్లోకి వచ్చి గౌతమ్ తన వచ్చిన వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలని ఫాస్ట్గా వర్క్ చేసుకుంటూ పోతుంది శృతి. గౌతమ్తో అసలు మాట్లాడకుండా, అతని మొహం కూడా చూడకుండా తన పని తానే చేసుకుంటూ పోతుంది శృతి. శృతినే చూస్తున్న గౌతమ్, నిన్నంతా నాతో ఫైట్ చేసిన ఈ పిల్ల ఈ రోజేంటి ఇంత సైలెంట్గా ఉంది? అసలు నాతో మాట్లాడడం లేదు. ఇంకొంచెం వర్క్ ఇద్దామంటే అసలు నా వైపు తిరిగి చూడ కూడా చూడడం లేదు. ఏమైంది ఈ పిల్లకి అనుకున్నాడు మనసులో. అంతలో షీలా డోర్ నాక్ చేసిన సౌండ్ వినిపించింది. కమిన్ అన్నాడు గౌతమ్. Thank you boss అంటూ లోపలికి వెళ్ళింది షీలా. బాస్, ఈరోజు నేను రిలీవ్ అయ్యాను. This is my నా రిలీవింగ్ లెటర్. ఈరోజు నేను డ్యూటీలో జాయిన్ అవ్వాలని మేడంకి ఇన్ఫర్మేషన్ చేశాను. ఇది మేడం పర్సనల్ రెజ్యూమ్ ఫైల్ అని తన చేతిలో ఉన్న ఫైల్ని గౌతమ్కి ఇచ్చింది. గౌతమ్ శృతి పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవాలని ఇప్పుడు అనుకోలేదు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు తన ఫస్ట్ పర్సనల్ ఫైల్ ఓపెన్ చేశాడు. ఆ ఫైల్లో ఫస్ట్ డాక్యుమెంట్ చూసి గౌతమ్ షాక్ అయ్యాడు. శృతి చదివిన కాలేజ్, గౌతమ్ చదివిన కాలేజ్ ఒకటే. గౌతమ్ తన మనసులో, ఏంటి శృతి నేను చదివిన కాలేజీలో చదివిందా? బట్ ఎందుకని ఆమె ఎప్పటి వరకు నాకు ఈ విషయం చెప్పలేదు? తనని కాలేజీలో ఎప్పుడు చూస చూశాను అని గుర్తొచ్చింది. అందుకని శృతి ఈ విషయాన్ని హైడ్ చే హైడ్ చేయాలని ట్రై చేస్తుంది అనుకున్నాడు. శృతి స్టడీస్ కంప్లీట్ చేసిన ఇయర్ చూసి, ఓ నాకన్నా వన్ ఇయర్ జూనియర్ అనమాట అనుకున్నాడు. మరి మెరిటల్ స్టేటస్ ఆప్షన్ దగ్గర శృతి అన్మ్యారీడ్ అని మెన్షన్ చేసింది ఉండడం చూసి తన అతను కళ్ళు ఎర్రబడ్డాయి. కోపంలో ఎగిరిపోయాడు. ముఖమంతా ఎర్రబడింది. అతని పిడికిలి బిగించి కో కోపంగా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. వెంటనే షీలాకి కాల్ చేసి, షీలా, శృతి ఏం చేస్తుంది? Ask to come to my cabin అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఎప్పుడు లేనిది గౌతమ్ సింహంలా గర్జించేసరికి పని వణికిపోయింది షీలా. వెంటనే శృతి దగ్గరికి వెళ్ళి, మేడం ఏం తప్పు జరిగిందో తెలియదు, సార్ మిమ్మల్ని ఇమీడియట్గా రమ్మని కాల్ చేశారు. ఎందుకు చాలా కోపంగా ఉన్నారు, మీరు వెంటనే వెళ్ళండి అన్నది షీలా. ఆ మాటలు విన్న శృతి షాక్ అయింది. గౌతమ్ కోపానికి కారణం ఏమిటో శృతికి కూడా తెలియదు. అయినా కూడా తను టెన్షన్ని బయటకు కనిపెట్టకుండా కూల్గా గౌతమ్ క్యాబిన్ డోర్ తీసి ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళి, గౌతమ్ ఎందుకు పిలిచావు అని అడిగింది చాలా నార్మల్గా. గౌతమ్ కోపం అన్కండిషనల్గా ఉంది. మ్యాక్సిమం తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. శృతి వైపు తినేసేలా చూస్తూ, చూడు శృతి, ఇది ఇల్లు కాదు, మీరు నన్ను బాస్ అని పిలవండి అని పళ్ళు పటపటా కొరికాడు. శృతి మాత్రం అతని కోపాన్ని లెక్క చేయనట్లు ఇమిటింగ్లెస్ లుక్ ఒకటి ఇచ్చి, ఓకే బాస్, ఇక నుంచి మిమ్మల్ని బాస్ అని పిలుస్తాను అంది. కోపం నషారానికి ఎక్కిన గౌతమ్ what is this అని ఆమె అప్లికేషన్ శృతి వైపుకు విసిరాడు. శృతి ఆమెకు ఏమీ తట్టనట్టు this is my personal information boss అని అంటే చాలా కూల్గా గౌతమ్తో కోపంతో పిడుగులు బిగించి, I know little devil, but మీరు మెరిటల్ స్టేటస్ దగ్గర ఎందుకని అన్మ్యారీడ్ అని పెట్టుకున్నారు? గజనీలాగా మతిమరుపు ఏమైనా ఉందా మీకు అని శృతిని కాల్ చేసేలా చూశాడు.
శృతి ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉండిపోయింది. శృతి అలా సైలెంట్గా ఉండడం చూసి శృతిని రెచ్చగొట్టి ఎలాగైనా మాట్లాడించాలి అని చూశాడు. తన పక్కనే ఉన్న పెద్ద ఫ్లవర్ వేజ్ని తీసి గట్టిగా నేలకు వేసి కొట్టాడు. ఆ ఫ్లవర్ వేజ్ పరి పలిగిన శబ్దాన్ని బట్టి గౌతమ్ ఎంత కోపంగా ఉన్నాడో శృతి ఊహించగలిగింది. పైకి మాత్రం ఏమీ ఎక్స్ప్రెషన్ చేయకుండా, నేను సింగిల్గానే ఉండాలని అనుకుంటున్నాను, అందుకే మ్యారీడ్ అనే స్టేటస్ దగ్గర సింగిల్ అని పెట్టాను. సిక్స్ మంత్స్లో ఇది ఎలాగో జరిగే పనే, అందుకే ఇప్పుడే అలా మెన్షన్ చేశాను అంది చాలా నార్మల్గా. శృతి నుంచి అలాంటి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయను గౌతమ్కి శృతి పైన చాలా కోపం వచ్చింది. ఆమె పర్సనల్ ఫైల్ తీసుకుని ఆమె మొహం పైకి విసిరేశాడు. శృతికి వార్నింగ్ ఇస్తున్నట్లుగా, ప్రజెంట్ నువ్వు నా వైఫ్వి, ఇందులో ఎలాంటి మార్పు లేదు. ఈ సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యే వరకు నేను నీ భర్తని, అది నువ్వు గుర్తుపెట్టుకో. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి నా ప పేషెన్స్ని టెస్ట్ చేయకు అన్నాడు. తన పైన పడిన ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని గౌతమ్ చెప్పిన మాటలు ఏమీ లెక్క చేయనట్లుగా మొహం పెట్టి క్యాబిన్ నుంచి బయటకు వెళ్ళిపోయింది శృతి. గౌతమ్ తనకి అందమైన కూడా పదే పదే ఐశ్వర్య మాటలే శృతికి గుర్తు వచ్చాయి. ద్రోహం చేయకుండా గౌతమ్ నుంచి డైవర్ట్ అయిపోవాలని నిర్ణయించుకుంది శృతి. శృతి అలా బయటకు వెళ్ళిపోవడంతో గౌతమ్ తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. తన మనసులో పదే పదే మెదిలి పిచ్చివాడైపోయాడు. పిడికిలి గట్టిగా బిగించి ఎదురుగా ఉన్న గోడపైన గట్టిగా పిడికిలిని గట్టిగా కొట్టాడు. తన హ్యాండ్ కట్ అయ్యి బ్లడ్ విపరీతంగా పోతున్నా కూడా అతనికి నొప్పిగా అనిపించలేదు. ఎడిటింగ్ కోసం ఒక లెటర్ తీసుకొచ్చిన శృతి గౌతమ్ మొహం కూడా చూడకుండా టేబుల్ పైన లెటర్ పెట్టి వెళ్ళిపోయింది. ఈలోపు ఎదురుగా ఉన్న నేలపైన బ్లడ్ శాంపిల్స్ కనిపించాయి. వెంటనే వెనుక తిరిగి చూసిన శృతికి గౌతమ్ చేతి నుండి బ్లడ్ కారణం కనిపించింది. శృతి మనసు బాధతో విలవిలగా ఆడినా కూడా వెంటనే ఐశ్వర్య గుర్తుకు వచ్చి గౌతమ్కి ఎలా అయినా దూరం అవ్వాలని తనకి ఏమీ తట్టనట్టు వెళ్ళిపోవాలనుకుంది. బట్ తన వల్ల కాలేదు. వెంటనే ఎదురుగా ఉన్న టిష్యూ పేపర్ తీసుకుని, అయ్యో నీ చేతికి దెబ్బ ఎలా తగిలింది, బ్లీడింగ్ కూడా వస్తుంది అంటూ టిష్యూతో బ్లడ్ అంతా తుడుస్తుంది. గౌతమ్ కోపంగా, నో ఓ గాడ్, నాతో అబద్ధం చెప్పేవాళ్ళు నన్ను టచ్ చేయడానికి వీల్లేదు అని బాధగా అరిచాడు. శృతి ఏడుస్తూ, ప్లీజ్ గౌతమ్, బ్లీడింగ్ ఎక్కువగా అవుతుంది, అర్థం చేసుకోండి, నన్ను ఫస్ట్ ఎయిడ్ చేయనివ్వండి, త్వరగా మిగిలిన విషయాలు తను మాట్లాడుకుందాం అని కంగారుగా అడిగింది. గౌతమ్ కోపంగా తన చేతిని వెనక్కి లాక్కుంటూ, ఒకసారి చెప్తే అర్థం కాదా, please get out of from here, I don't love you, I hate you అంటూ అరిచాడు. శృతి ఏడుస్తూ, ప్లీజ్ గౌతమ్, కావాలంటే నన్ను కొట్టు, నీ చేతిని కట్టు కట్టాక ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను అని మాట్లాడింది. చెప్పిన టైం కంటే ఇంత ఆలస్యంగా వచ్చిన అదిరాని చూసిన సదానందం, ఇంత ఆలస్యంగా వచ్చేదా అదిరా, టైం మెయింటైన్ చేయడం తెలియదా, ఇప్పుడు మారతావు అని విసుగ్గా వెళ్ళిపోయాడు.
మళ్ళీ ఆగి వెనక్కి తిరిగి అందరిని చూసి, మరో పదిహేను నిమిషాల్లో సర్జికల్కి హాజరు కావాలి. ఈరోజు ఒక అరుదైన గుండె ఆపరేషన్. దానికి హాజరయ్యే ముందే ఆ కేసుకు సంబంధించిన వివరాలన్నీ అందరూ ముందే క్షుణ్ణంగా అధ్యయనం చేయండి అంటూ తన చేతిలో ఉన్న గుండె ఆపరేషన్ వివరాలు ఉన్న పేషెంట్ ఫైల్ వారికి ఇచ్చి వెళ్ళిపోయాడు సదానంద్. అతను వెళ్ళిపోయిన తర్వాత అందరూ హార్ట్ సర్జరీ ఉన్న వివరాలన్నీ స్టడీ చేయడం స్టార్ట్ చేశారు. ఈ రోజు ఆపరేషన్ కోసం డి డిఎం వస్తున్నాడని అందరికన్నా అధీరానే ఎక్కువగా కంగారు పడింది. ఆ విషయంలో బుర్రలోకి ఎక్కించుకోకుండా వదిలేసి ఆ ఫైల్ అధ్యయనం చేయడంలో పడింది. అధీరా చెప్పిన టైంకి స్టాఫ్ రూమ్ నుంచి అందరూ సర్జరీ జరిగే ఆపరేషన్ థియేటర్కు వచ్చారు. అధీరా ఆసరి ఆ సరికి అటెండ్ అయ్యే ముందు తన ఫైట్ కట్ తీసేసి తన కోన్ మీద సూట్, చేతులకి గోజులు, తలపైన కాటన్ హెడ్ క్యాప్ వేసుకుని ఆపరేషన్ థియేటర్కు ముందు నిలబడింది. అధిర మనసులో, అధిర భయపడకు, నువ్వు సరిగ్గా చేయి, టెన్షన్ పడకు అని గట్టిగా తనకి తాను మోటివేషన్ చేసుకుని రిలాక్స్ అవుతూ ఆపరేషన్ థియేటర్లోకి అడుగుపెట్టింది. అధిర చూసిన తన ఫ్రెండ్ సింధు, అధిర, ఇది చాలా ముఖ్యమైన ఆపరేషన్. ఈ పేషెంట్ రక్తస్రావంతో స్పృహ తప్పి పడిపోయింది. అంతేకాకుండా ఈ హాస్పిటల్ డిఎం ఈ ఆపరేషన్ నిర్వహించబోతున్నాడు. ఆపరేషన్ చేసిన డిఎం ఆపరేషన్లో చాలా స్పెషలిస్ట్ కాబట్టి ఆయన ముందు దయచేసి ఆ పేషెంట్ బ్లడ్ చూసి స్పృహ తప్పకే నీకు దండం పెడతాను. ఎవరైనా నేను చిన్న మిస్టేక్ చేసినా లేదంటే వర్క్ సరిగ్గా చేయకపోయినా ఆ డిఎంకి చాలా కోపం వస్తుంది అంటూ, అందుకే ముందుగా చెప్తున్నాను, దయచేసి ఎప్పటిలాగా బ్లడ్ చూసి స్పృహ తప్పకుండా ఉండు అని చెప్పింది సింధు. అదిరా పేషెంట్కి ఎనస్థీషియా ఇవ్వడానికి సిరంజిలో మెడిసిన్ నింపి పేషెంట్కి అందించేసి సమయానికి కరెక్ట్గా అదిరా చూపు ఆ పేషెంట్ బ్లడ్ మీద పడింది. అదిరా చూపు అంత పేషెంట్ బ్లడ్ మీద నుంచి కింద పడుతున్న బ్లడ్ వైపే అక్కడ ఉన్న సీనియర్స్ డాక్టర్స్ అందరి చూపు తన మీదే ఉంది. అందరూ చూస్తుండగానే ఒకసారిగా అదిరా స్పృహ తప్పి పడి నేల మీద పడిపోయింది. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు చేత చేతులకు బ్లౌజెస్ తీసేసి తన పక్కనే ఉన్న మరో బెడ్ మీద పడుకోబెట్టారు. దానికి ఎత్తుకు వస్తున్నారు. అదే సమయంలో అక్కడికి అడుగు పెట్టాడు విజయ్. ఆ అమ్మాయి రోడ్డు మీద కనబడిన అమ్మాయి కదా, ఏమైంది తనకి అని ఆలోచిస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి గంభీరంగా, ఆ అమ్మాయికి ఏమైంది, ఏంటి తనకి ప్రాబ్లం అని అడిగాడు. అతనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. విజయ్ వాళ్ళ వైపు చూసి, ఏంటి అడుగుతుంటే ఎవరూ సమాధానం చెప్పరు, తనకు ఏమైంది, ఆపరేషన్ థియేటర్లో తను ఎందుకు ఉంది, ఎవరు రానిచ్చారు తనని అని చాలా సీరియస్గా అడిగాడు. అక్కడ డాక్టర్లలో ఒకరు భయంగా ముందుకు వచ్చి, విజయ్ సార్, ఆ అమ్మాయి పేషెంట్ కాదు, తను కూడా డాక్టరే, ఎనస్థీషియాలజిస్ట్. తను చాలా వీక్ పర్సన్లా ఉంది. పేషెంట్ రక్తం చూడగానే కళ్ళు తిరిగి పడిపోయింది సార్ అన్నాడు. ఆ విషయం విజయ్కి కోపం తెప్పించింది. ఒక అనస్థీషియాలజిస్ట్ ఉండి ఆ పేషెంట్ రక్తం చూసి పడిపోవడం ఏమిటి అనుకున్నాడు. సీరియస్ సీనియర్స్ డాక్టర్స్ అంతా ఆపరేషన్లో బిజీగా ఉండడంతో అదిరకు ట్రీట్మెంట్ చేయడానికి ఎవరూ లేరు అక్కడ. కాసేపటికి అదిర భయంగా ఉలిక్కిపడి లేచింది. స్పృహలోకి వచ్చిన అదిర ఆ రూమ్లో ఉన్న డాక్టర్స్ అందరినీ చూసి ఏమంటారో అని అదిర టెన్షన్ పడింది. బెడ్ మీద నుంచి దిగి అదిర తిన్నగా తన ఫ్రెండ్ దగ్గరికి వచ్చి మెల్లగా చెవిలో చెవిలో ఏమైంది సింధు? ఏమైనా ప్రాబ్లమా? ఎందుకు అందరూ అంత సైలెంట్గా ఉన్నారు? ఏమైనా జరిగిందా అంది సింధు చిన్నగా నవ్వుతూ పెదవులు కదిలిస్తూ. డీమ్ అంది. కానీ అదిరకు సింధు చెప్పింది అర్థం కాలేదు. ఏం చెప్తున్నావు? సరిగ్గా చెప్పు, అర్థమయ్యేలా చెప్పు. ఎంత సైలెంట్గా ఎందుకున్నారు అందరూ? నువ్వు కూడా మాట్లాడకుండా సైగలు చేస్తావు ఏంటి అని అయోమయంగా అడిగింది అదిరా. సింధు అలా అంటే చాలా మెల్లగా గుసగుసగా ఇప్పుడే మన డిఎం వచ్చారు, నువ్వు సైలెంట్గా నిలబడు, ఆయన మన వెనకాలే ఉన్నారు అని చెప్పింది అదిరా. చూపు పక్ అక్కడున్న మెడికల్ మీద పడింది. వారిలో ఆ డిఎం ఎవరో అన్నది అదిరాకు తెలియదు. సింధు అదిరా గుసగుసలు ఆడుకోవడం చూసిన విజయ్ అదిరాని చూసి కోపంగా ఫేస్ వాయిస్ తోటి అసలు మీరేం డాక్టర్? అసలు మీరు అనస్థీషియాలజిస్ట్ అయ్యుండి అలా రక్తం చూసి కళ్ళు తిరిగి పడిపోయారు. ఒక పేషెంట్కి ఎలా సరైన వైద్యం చేస్తారు అన్నాడు విజయ్. మాటలకు అదిరాకు చాలా కోపం వచ్చింది. అతనికి సమాధానం ఇవ్వాలని నోరు తెరిచి సమయానికి సింధు భయపడి అడ్డుపడింది. అదిరా విజయ్ని తట్టడానికి చూస్తుంది అని సింధు నెమ్మదిగా తన చెయ్యి పట్టుకుని చిన్నగా అదిరా ఏం చేస్తున్నావు? అతను ఎవరనుకున్నావు? ఆయనే మన డిఎం అని మెల్లగా చెప్పింది. విజయ్ ఇంకా అదిరాని చూస్తూ నువ్వు డాక్టర్ అర్హత లేదు, అలాంటి వాళ్ళు డాక్టర్గా ఉండడానికి అనర్హులు. పేషెంట్కి వైద్యం చేయడానికి వచ్చి పేషెంట్ రక్తం చూసి పడిపోయిన డాక్టర్స్కి చికిత్స అందించాలా అంటూ తిట్టాడు. అదిరా చాలా మంచి ఫేమస్ డాక్టర్. తనని అలా తిట్టడంతో అతనికి చాలా తనకి చాలా కోపం వచ్చింది. కానీ అతను అలా ఈ కాలేజీకి డిఎం అవడంతో అతనికి ఎదిరించలేక తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నది. విజయ్ అదిరానే చూస్తూ నీకు డాక్టర్ విలువ తెలుసా తెలియదా? ఈ విధంగా ఆపరేషన్ చేస్తే సమయంలో రోగి రక్తం గడ్డ కట్టడం వల్ల కోమాలోకి వెళ్ళిపోతాడు. ఆ విషయం తెలుసా? అసలు నీకు డాక్టర్గా ఎవరు పరి సర్టిఫికేట్ ఇచ్చారు? డాక్టర్గా జాబ్ ఎవరిచ్చారు? ఏమి తెలుసుకోకుండానే వచ్చేసా వచ్చేస్తారు అని కోపంగా తిడుతూ అదే గంభీరమైన మొహంతో ముందు మీ బయోడేటా తీసుకుని నా ఆఫీస్లోకి రండి, నేను చూస్తాను ఇక్కడ మీకు డాక్టర్గా ఉద్యోగం ఇవ్వాలో లేదో అంటూ వేలుతో రూమ్ వైపు చూపించాడు విజయ్. అదే నా క్యాబిన్ అంటూ ఐదు నిమిషాల్లో అక్కడ ఉండాలి అంటూ ముందుకు నడిచాడు. అప్పుడే వెనక నుంచి సార్ వన్ మినిట్ అంటూ వాయిస్ వినిపించింది. ఆ పిలుపుకి విజయ్ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్లు చూశాడు ఆమె వైపు. సింధు ముందుకు వచ్చి మెల్లగా సార్ నేను కూడా నా ఫ్రెండ్తో రావచ్చా అంది దీక్షంగా చూస్తూ. ఏంటి నీ ఫ్రెండ్కి ఒంటరిగా రావడానికి భయమా, లేకపోతే దారి కనబడదని మీరు తోడుగా వస్తారు అంటూ మొహం చిట్లిస్తూ అదిరాని చూస్తూ అడిగాడు విజయ్.
వాచ్ చూస్తూ, వీరిద్దరికీ కరెక్ట్గా ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను. నేను చెప్పిన టైంకి నా క్యాబిన్లో ఉండాలి మీరు అని విసుగ్గా చెప్పి హడవుడిగా వెళ్ళిపోయాడు విజయ్. అక్కడి నుంచి విజయ్ వెళ్ళిపోయిన తర్వాత అదిరా, సింధు ఇద్దరు అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ అదిరాకి విజయ్ కోపంగా మాట్లాడిన మాటలు అసలు నచ్చలేదు. అదిరా మనసులో, ఈసారి నాపై అధికారిగా ఉన్నాడు, నేను తన ప్లేస్లోకి పోయి ఉంటేనా తన పరిస్థితి ఎలా ఉంటుందో, అతనికి ఎంత ధైర్యం ఉంటే ఇక్కడ జాబ్ ఇస్తాను లేదో చెప్పడానికి అతని క్యాబిన్కి రమ్మని పిలవాలా, తీరా వెళ్ళాక ఏమంటాడో అని ఆలోచిస్తుంది. సింధూర నవ్వుతూ విజయ్ని చూస్తూ గమనించింది అదిరా. తర్వాత అదిరాని చూసిన సింధు, అదిరా అసలు ప్రాబ్లం ఏమిటి? అతను డీమ్ అతనికి తిట్టబోయావు. అందరి ముందు అందరితో కూడా ఆయన అలాగే గంభీరంగా మాట్లాడతాడు. కానీ ఇక్కడ ఉన్న డాక్టర్లు ఎవరు నీలాగా ఆయన్ని ఎదిరించాలి అని రిపోర్ట్ చేయాలని చూసారా? నువ్వు రక్తం చూసి అప్పటికే స్పృహ తప్పి పడిపోయావు. అక్కడికి నేను చెప్పాను, అయినా అలాగే చేసా పడ్డావు. ఇక నీ నోరు నీకు ఒక పెద్ద శత్రువు. దయచేసి ఈ ఒక్కసారి డీమ్ ముందు కాస్త నోరు అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడు అంటూ హితబోధ చేస్తూ విజయ్ క్యాబిన్కి లాక్కుని పోతుంది సింధు. తీరా విజయ్ క్యాబిన్ ముందుకు వచ్చేసరికి అదిరా అక్కడే శిల విగ్రహంలో కదలకుండా నిలబడిపోయింది. ఆగిపోయిన అదిరాను చూసిన సింధు మనసులో ఏమైంది దీనికి అనుకుని, అదిరా ఏం ఆలోచిస్తున్నావు, అక్కడే ఆగిపోయావేంటి? సార్ మీకు ఐదు నిమిషాలు టైం ఇచ్చారు, నువ్వు ఇంకా వెళ్లకుండా ఆగిపోతే లేట్ అయిపోతుంది, పద, ఆలస్యం చేశారని ఆయన దీనికి కూడా కోప్పడవచ్చు, ప్లీజ్ రావే వెళ్దాము అంటూ అదిరా చేయి పట్టుకుని విజయ్ క్యాబిన్ డోర్ కొట్టింది. సింధు విజయ్ దగ్గరికి వచ్చినా అదిరా ఎందుకు ఆగిపోయింది? ఇప్పుడు విజయ్ అదిరాకి జాబ్ ఇస్తాడా ఇవ్వడా?